హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మునగాకు కారపొడి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మునగాకుని ఇలా పొడి రూపంలో కానీ లేకపోతే పప్పు కాంబినేషన్లో కానీ వేసుకుని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. గుండె పనితీరుకి, కంటి చూపుకి, అలాగే మనకు ఈ బాడీ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వడానికి మునగాకు చాలా బాగా ఉపయోగపడుతుందంటండి. అంతేకాకుండా ఇలాంటి కారపొళ్ళు ఏం చేసినా కానీ మనం ధనియాలు, జీలకర్ర, ఇంకా ఈ వెల్లుల్లి ఇటువంటి అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి మనకు తిన్న ఆహారం బాగా డైజెషన్ అయ్యి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా ఉంటాయండి. ఇలాంటి పొడుల్ని మనం రోజు తీసుకునే ఆహారంలో సైడ్ డిష్గా వాడండి, లైట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇది రైస్లోకే కాకుండా ఇడ్లీ దోశ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మునగాకు కారపొడి ఎలా తయారు చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఈ మునగాకుని నేను ముందు రోజుగానే ఇలా శుభ్రం చేసుకుని ముదర కాడలు తీసేసుకుని, లేత కాడలు ఉన్నా పర్వాలేదు, ఇలా శుభ్రం చేసుకుని వాటర్తో శుభ్రంగా కడుక్కుని నీడపట్టున ఆరబెట్టుకున్నానండి. నీడపట్టున ఆరబెట్టుకున్న ఇలా వడిలిపోయి తొందరగా ఏగిపోతాయి. ఈ మునగాకు నేను కరివేపాకు కాంబినేషన్లో చేస్తున్నానండి ఈ పొడిని. కరివేపాకును కూడా ఇలా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని వినియోగించుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ముందుగా మునగాకును వేయించుకోవాలండి. మునగాకు ఆల్రెడీ కొంచెం వడిలి ఉంది కాబట్టి తొందరగానే వేగిపోతుంది. ఈ మునగాకును వేయించుకునేటప్పుడు ముందుగా కొద్దిసేపు గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత తగ్గించుకోవాలండి మంటను. మంటను ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది ఆకు. ఈ ఆకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ ఈ ఆకు వడిలిపోయి ఉంది కాబట్టి నాకు తొందరగానే వేగిపోయిందండి. ఆకు వేగిందని తెలియడం కోసం ఇలా క్రష్ చేస్తే క్రష్ చేసిన సౌండ్ వచ్చాక పక్కకు తీసి పెట్టేసుకోవాలి వేయించిన ఆకు. ఇప్పుడు అదే బాండీలో ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న కరివేపాకును కూడా వేయించుకుందామండి. మునగాకు 2 వంతులు తీసుకుంటే కరివేపాకును ఒక వంతు మాత్రమే తీసుకోండి. మునగాకు ఆల్రెడీ వడిలి ఉంది కాబట్టి మీకు ఎక్కువగా కనబడలేదండి, అది తెచ్చిన వెంటనే చాలా ఎక్కువగా ఉంది. కరివేపాకును కూడా ఇలాగే ముందు రోజు తెచ్చుకుని కొంచెం నీడపట్టున ఆరబెట్టుకుంటే వడిలి ఉన్న ఆకు అయితే తొందరగా వేగుతుందండి. నాకు ఈ కరివేపాకు ముందు రోజు దొరకలేదు, అందుకే వేయించడానికి కొద్దిగా టైం పట్టింది. ఇలా గ్యాస్ని తక్కువ మంటపై పెట్టుకుని చిన్నగా వేయించుకోవాలండి కరివేపాకును కూడా. ఇలా కరివేపాకు వేగుతుండగా ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకును పౌడర్ చేసేసుకుందాం మిక్సీలో వేసుకుని. ఇలా మునగాకు కరివేపాకు విడివిడిగా మిక్సీ చేసుకోవచ్చండి, కావాలంటే రెండు కలిపి కూడా మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే దేనికది మిక్సీ చేసుకుని లాస్ట్లో కలుపుకున్నానండి కారపొడి మొత్తాన్ని. ఇలా మునగాకు పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా బాగా వేయించుకుందామండి. ఇంకాను కరివేపాకు కూడా ఆకు బాగా కలర్ మారి కొంచెం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, లేకపోతే ఆకు ముక్కలు ముక్కల కింద ఉండిపోతుంది. ఇలా ఆకు కలర్ మారి వేయించేటప్పుడు కొంచెం గలగలమని సౌండ్ వస్తుందండి, అంతవరకు కూడా వేయించుకోవాలి ఈ కరివేపాకుని. ఇలా వేయించుకున్న కరివేపాకును మరొక గిన్నెలో తీసుకుని ఇప్పుడు అదే గిన్నెలో ఒక హాఫ్ కప్పు పచ్చి శనగపప్పుని, పావు కప్పు చాయ్ మినపప్పును వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి పప్పుల్ని. ఇలా వేయించుకున్న తర్వాత అందులోనే పావు కప్పు జీలకర్ర, అరకప్పు నువ్వుల్ని వేసి మరి కొంచెంసేపు వేయించుకోవాలి. నేను ఇక్కడ ధనియాలు వేయలేదు, కానీ మీరు కావాలంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు వలిచి ఆ వెల్లుల్లిపాయని కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి కొద్దిసేపు. అందులోనే కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత వేయించుకున్న కరివేపాకుని ముందుగా మిక్సీ చేసుకుందాము. కరివేపాకుని కూడా మెత్తని ఫైన్ పౌడర్లా చేసుకున్న తర్వాత ఈ పోపులు ఉన్నాయి కదండి, వేయించుకున్న పోపులు, వాటిని కూడా మెత్తగా పౌడర్లా చేసుకుందాము. కరివేపాకు మునగాకుని కలిపి గ్రైండ్ చేసుకున్నా కానండి, ఈ పోపుని మాత్రం విడిగా గ్రైండ్ చేసుకోండి, లేకపోతే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది. ఇలా పప్పులను కూడా మెత్తని పౌడర్లా చేసుకున్న తర్వాత అదే బాండీలో ఒక 100 గ్రామ్స్ ఎండుమిర్చిని వేసి వేయించుకోండి. ఈ ఎండుమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. కారం తక్కువగా తినాలనుకునేవారు తగ్గించి వేసుకోండి ఎండుమిర్చిని. ఇలా మొత్తం అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడులన్నిటిని ఒక వెడల్పాటి బేసిన్లో వేసుకోండి. ఇలా పౌడర్లన్నీ బేసిన్లో వేసుకున్న తర్వాత ఈ పౌడర్లన్నీ బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బేసిన్లో వేసి మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్న కారపొడిని ఒకసారి జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలండి. ఏమన్నా కొద్ది కొద్దిగా మురుములు కట్ట ఉంటే ఉండిపోతాయి. జల్లెడ రేకు అనేది కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరకగా దిగే రేకుని వేసుకుని జల్లించుకోండి. చూసారు కదా, ఇలాగా ఆకులు కొంచెం మురుములు ఉంటే ఉండిపోతాయి పైన. చూసారు కదండి, కారపొడిని జల్లించుకున్న తర్వాత ఇలా ఉంది. కొంచెం బరకగానే ఉండాలి ఈ పొడి అనేది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపడకపోతే వేసేసుకోవాలి ఇప్పుడే. అంతేనండి, ఎంతో రుచికరమైన హెల్దీగా ఉండే ఈ మునగా కారపొడి తయారైపోయింది. మేమైతే డైలీ యూజ్ చేస్తామండి కారపొడిని, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching my channel videos. See you next video. Bye bye.